గత 2-3 రోజుల నుంచి రాష్ట్రంలో పొడి వాతావరణం నెలకొంది. చాలా ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే మబ్బుతో కూడిన వాతావరణం, అలాగే పలు ప్రాంతాల్లో కూడా ఎండలు అయితే వస్తున్నాయి. అయితే రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, వర్షాలు ఉంటాయా లేకపోతే చలి తీవ్రత ఏమైనా పెరిగే అవకాశం ఉందో మనతో వివరించేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి Dharmaraju గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, మనం చూస్తున్నాం అంతా పొడి వాతావరణమే కనిపిస్తుంది. సో రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది, వర్షాలు ఏమైనా ఉన్నాయా, చలి తీవ్రత క్రమంగా పెరిగే అవకాశం ఉందా?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో పొడిబారిన వాతావరణం అనేది కొనసాగుతుందనే చెప్పాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో దిగువ స్థాయిలో మనకి ఈశాన్య గాలులు, అలాగే చూసుకున్నట్లయితే ఉత్తర గాలులు కూడా ప్రస్తుతం రాష్ట్రం మీద కొనసాగుతూ ఉండడం వల్ల మనకి పొడిబారిన వాతావరణమే ఉండే అవకాశం కనిపిస్తుంది.
అంటే ఏమైనా హెచ్చరికలు ఉన్నాయా సార్ మన స్టేట్కి సంబంధించి?
ప్రస్తుతం అయితే చూసుకున్నట్లయితే ఎటువంటి హెచ్చరికలు అనేవి జారీ చేయలేదు. పొడిబారిన వాతావరణం కొనసాగుతూ మనకి ఇటు ఈశాన్య గాలులు అలాగే ఉత్తర గాలులు ఇవి బలంగా వీచే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే అరేబియా మహాసముద్రంలో ఒక అల్పపీడనం అనేది కొనసాగుతూ ఉంది. సో ఇది బలపడి ఇటు కేరళ అలాగే కర్ణాటక గుండా ఇది ప్రయాణించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి 19వ తారీఖు నుంచి అక్కడక్కడ ముఖ్యంగా దక్షిణ తెలంగాణ బాగా జిల్లాల్లో మనకి ఎక్కువ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
సార్, ఈ ఋతుపవనాలు మన రాష్ట్రంలో మే లాస్ట్ జూలై ఫస్ట్ వీక్లో అయితే ఎంటర్ అయ్యాయి. సో ఇప్పుడు వెళ్ళిపోయాయి ఋతుపవనాలు పూర్తిగా రాష్ట్రం నుంచి వెళ్ళిపోయాయి.
ఒక విధంగా చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాలు అనేవి 24 మేలో మనకి రాష్ట్రంలోకి ప్రవేశించాయి. కేరళ తీరాన్ని తాకినప్పటికీ కూడా మన రాష్ట్రానికి వచ్చేసరికి రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్ని ఒక 2 రోజుల వ్యవధిలో తాకి మొత్తం ఇటు దక్షిణ భారతదేశం నుంచి ఉత్తర భారతదేశం వైపు కదిలి తర్వాత క్రమేపీ ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశం నుంచి కూడా ఇవి తొలగిపోయాయనే చెప్పాలి. నిన్న అఫీషియల్గా మొత్తం భారతదేశం మొత్తం కూడా ఇవి ఉపసంహరించుకున్నాయి. ఈవెన్ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇవి ఉపసంహరించుకున్నాయి. సో వీటి వల్ల ఇవి ఉపసంహరించుకోగానే మనకి ఈశాన్య గాలులు అనేవి కూడా రాష్ట్రంలో ఎంటర్ అవ్వడం కూడా జరిగింది. ఇప్పటికే ఎప్పుడైతే ఈశాన్య గాలులు అనేవి ఎంటర్ అవుతుంటాయో అప్పుడు పొడిబారిన వాతావరణం నెలకొల్పబడుతూ ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు మనకి కోస్తా ఆంధ్ర అలాగే రాయలసీమ అలాగే చూసుకున్నట్లయితే తమిళనాడు ఈ యొక్క రాష్ట్రాల్లో మాత్రం ఈ యొక్క ఈశాన్య గాలుల వల్ల ఈశాన్య ఋతుపవనాలు అనేసి అంటుంటాము. ఈ ఈశాన్య గాలుల వల్ల కొంచెం వర్షపాతం అనేది ఈ యొక్క జిల్లాల్లో ఈ యొక్క రాష్ట్రాల్లో ఎక్కువ నమోదవుతూ ఉంటుంది. మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చే దీని యొక్క ప్రభావం దక్షిణాది రాష్ట్రాల్లో ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది.
సార్, మనం చూస్తున్నాం ముందుగా రైనీ సీజన్ ముందు ఈసారి మంచి వర్షపాతం ఉందని చెప్పేసి కూడా అంచనా వేసారు, ఒక ఫోర్కాస్ట్ కూడా విడుదల చేశారు. సో మీరు అనుకున్న విధంగానే ఈసారి వర్షాకాలం ముగిసింది అనుకోవచ్చు.
మనకున్నటువంటి లాంగ్ రేంజ్ సిస్టమ్ ప్రకారం కూడా చూసుకున్నట్లయితే మనకి సగటు కంటే కూడా మనకి అధికంగానే వర్షపాతం అనేది నమోదైందనే చెప్పాలి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా చూసుకున్నట్లయితే 30% అధికంగా వర్షపాతం అనేది ఈ నైరుతి ఋతుపవనాల్లో నమోదైంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు దక్షిణాది జిల్లాల్లో మనకి ఎక్కువగా మనకి వర్షపాతం అనేది ఈ సంవత్సరం నమోదవుతుంది. సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే ఉత్తరాది జిల్లాల్లో, ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఉత్తరాది జిల్లాల్లో ఎక్కువగా ఈ యొక్క వర్షపాతం అనేది నమోదవుతూ ఉంటుంది. ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే ఇటు ఉత్తరాది రాష్ట్రాలు సగటుకు మించి కొంచెం ఎక్కువగా వచ్చినప్పటికీ కూడా దక్షిణాది రాష్ట్రాలతో ఉత్తరాది రాష్ట్రాలతో పోల్చుకుంటే దక్షిణాది రాష్ట్రాల్లోనే అధికంగా వర్షపాతం అనేది నమోదైందని కూడా చెప్పొచ్చు.
సార్, మనకి ఈ వర్షాకాలంలో ఏ జిల్లాలో అధిక వర్షపాతం నమోదైంది? ఏదైనా జిల్లాలో ఇప్పటికి కూడా లోతు వర్షపాతం ఉందా?
3 జిల్లాలు మినహాయించి అది కూడా 10% కంటే తక్కువగానే నమోదైంది. ఇటు నల్గొండ, నిర్మల్, పెద్దపల్లి ఈ యొక్క జిల్లాల్లో చూసుకున్నట్లయితే 5% కంటే తక్కువగానే ఈ యొక్క వర్షపాతం అనేది నమోదైంది. అధికంగా చూసుకున్నట్లయితే నాగర్ కర్నూలు, వనపర్తి, ఇంకా చూసుకున్నట్లయితే మనకి హైదరాబాద్లో కూడా అధికంగానే నమోదైంది. ఇంకా కామారెడ్డిలో కూడా అధికంగా వర్షపాతం అనేది నమోదైంది.
సార్, మనకు చలికాలం ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? ఇప్పటికే స్టార్ట్ అయింది అనుకోవచ్చా, లేకపోతే ఎప్పటి నుంచి మనకు వింటర్ సీజన్ స్టార్ట్ అవుతుంది? ఎప్పటి మనకు పీక్ స్థాయికి వెళ్తుంది చలి?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఉత్తర రాష్ట్రంలో ఉన్నటువంటి ఉత్తరాది జిల్లాల్లో ఎండ తీవ్రత కొనసాగుతుంది. ముఖ్యంగా ఆదిలాబాద్లో 34 డిగ్రీలు, ఇంకా సిటీలో కనుక చూసుకున్నట్లయితే సిటీలో కూడా మనకి 31 డిగ్రీల వరకు కూడా ఎండ తీవ్రత అనేది గరిష్టంగా కొనసాగుతుంది. గరిష్ట స్థాయిలో మాత్రం మనకి ఆదిలాబాద్ జిల్లాలో 34, నిజామాబాద్లో 34 డిగ్రీల వరకు కూడా యొక్క ఉష్ణ తీవ్రత అనేది కొనసాగుతుంది. ఈవెన్ ఆదిలాబాద్లో కూడా 34 డిగ్రీలు, భద్రాచలంలో కూడా 34 డిగ్రీలు. అంటే ఒక విధంగా ఎండ తీవ్రత అనేది అన్ని జిల్లాల్లో కూడా పెరిగింది. ఈవెన్ సిటీలో కూడా చూసుకున్నట్లయితే 31 డిగ్రీ వరకు కూడా ఉష్ణ తీవ్రత అనేది కొనసాగుతుంది. సో ఈ యొక్క ఎండ తీవ్రత కొనసాగడం వల్ల పగటిపూట ఉష్ణ తీవ్రత అధికంగా ఉండడం వల్ల ఒక విధంగా అసౌకర్యమైనటువంటి వాతావరణం కొనసాగినప్పటికీ సాయంత్రం అయ్యేసరికి ఇటు కనిష్ట ఉష్ణోగ్రతల్లో కూడా స్వల్పంగా పెరిగిందని చెప్పాలి. సగటు కంటే కూడా మనకి అధికంగానే కొంచెం ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు కూడా పెరగడం వల్ల మనకి చలి తీవ్రత అనేది ప్రస్తుతం కొనసాగినప్పటికీ కూడా ఈ యొక్క నవంబర్ రెండో వారం నుంచి క్రమేపీ పెరిగే అవకాశం కనిపిస్తుంది.
సార్, మనకు ఓవరాల్గా ఇప్పుడు వాతావరణం గురించి మాట్లాడుకున్నట్లయితే తెలంగాణలో గతంలో ఉత్తర తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు కురిసి అని చెప్పారు. ఇప్పుడు దక్షిణ తెలంగాణ జిల్లాలో కురుస్తున్నాయని చెప్పారు. అంతేకాకుండా మనం చూసుకోవచ్చు, ఈ క్యూములోనింబస్ మేఘాలు ఏర్పడి కూడా సడన్గా హెవీ Rains కూడా రావడం చూస్తున్నారు. అంటే వాతావరణ పరిస్థితులు మారుతున్నాయి అనుకోవచ్చా?
ఒక విధంగా చూసుకున్నట్లయితే పర్యావరణంలో సమతుల్యత అనేది దెబ్బతింది అనేది చెప్పాలి. సర్వసాధారణంగా చూసుకుంటే మనకి ఉత్తరాది తెలంగాణలో మనకి అధికంగా వర్షపాతం అనేది నమోదవుతూ ఉంటుంది. ముఖ్యంగా మనకి ఇటు కృష్ణా జలాలు కానీ గోదావరి జలాలు కానీ ఎక్కువగా ఉత్తరాది జిల్లాల గుండానే ఎక్కువగా రాష్ట్రంలో ప్రవేశిస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ నీరు ఎక్కువ ఆవిరయ్యి నీటి బిందువులు ఎక్కువ ఆవిరవ్వడం, అలాగే మనకి ఎక్కువగా మబ్బు కూడా ఈ యొక్క ఉత్తరాది జిల్లాల్లోనే ఏర్పడడం అనేది సర్వసాధారణంగా చూస్తుంటాము. అలాగే చూసుకున్నట్లయితే ఇటు నల్లమల అడవులు కూడా ఉత్తరాది రాష్ట్రాల్లోనే ఎక్కువగా ఉండడం వల్ల కూడా గ్రీనరీ అంతా ఎక్కువగా ఉత్తరాది రాష్ట్రాల్లోనే జిల్లాల్లో ఉండడం వల్ల మనకి ఉత్తరాది రాష్ట్రంలో మనకి ఎక్కువ వర్షపాతం అనేది తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ పడుతూ ఉంటుంది. ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే పర్యావరణంలో ఒక విధమైనటువంటి ఇంబ్యాలెన్స్, అంటే ఒక విధంగా ప్రకృతిలో ఉన్నటువంటి సహసిద్ధమైనటువంటి వాతావరణంలో వచ్చినటువంటి మార్పుల వల్ల కూడా ఈ యొక్క తీవ్రత కూర్చున్నటువంటి జల్లులు కూడా ఈ యొక్క సంవత్సరం నైరుతి ఋతుపవనాల్లోనే మనం చూస్తున్నాం. ఈవెన్ హైదరాబాద్లో కనుక చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 17వ తారీఖునే మనకి ఎక్కువగా ఈవెన్ సిటీ అంతటా కూడా ఆల్మోస్ట్ ఇటు గోల్కొండ కానీ, చార్మినార్ కానీ, బేగంపేట కానీ ఇంకా చూసుకున్నట్లయితే చాలా చోట్ల మనకి తీవ్ర స్థాయిలో ఒక మనకి వర్షపాతం అనేది నమోదైంది. సిటీల్లో మనకి 10 సెంటీమీటర్ల నుంచి 15 సెంటీమీటర్ల వర్షపాతం అనేది కూడా చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. అలాంటిది ఈ యొక్క సీజన్లో మనకి 2-3 సార్లు ఈ యొక్క సిటీస్లోనే మనకి అధిక మొత్తంలో వర్షపాతం అనేది కూడా రావడం అనేది చూడొచ్చు. అంటే ఒక విధంగా తీవ్రతతో కూడినటువంటి వర్ష తీవ్రతతో కూడినటువంటి జల్లులు అనేవి తీవ్ర స్థాయిలో పెరిగాయని చెప్పాలి. సో దీనివల్ల కూడా వాతావరణంలో వచ్చినటువంటి మార్పులు ఇవన్నీ కూడా చోటు చేసుకోవడం అనేది కూడా ఒక ఎత్తుగా చెప్పుకోవచ్చు. అలాగే చూసుకున్నట్లయితే అర్బనైజేషన్ అనేసి కూడా చెప్పొచ్చు. అంటే ఒక చదరపు పరిమాణంలో సగటు కంటే కూడా నివసించవలసినటువంటి జనాభా సంఖ్య కూడా అధికంగా 2-3 రెట్లు అధికంగా ఉండడం అనేది కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా కలగలుసుకుని ఈ యొక్క వాతావరణం మీద ప్రభావితం చూపుతాయనేసి, అలాగే పర్యావరణంలో ఇటు కాలుష్యం లెవెల్స్ కూడా పెరగడం, ఈ వాయు పొల్యూషన్ కానీ ఇంకా ఆయా పొల్యూషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వాతావరణం మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రభావితం చెంది భూమి యొక్క ఏదైతే భూ ఉపరితల మీద ఉన్నటువంటి ఉష్ణ తీవ్రత క్రమేపీ పెంచుకుంటూ ఉండడం వల్ల ఒక విధంగా గ్రీన్ హౌస్ గ్యాసెస్ పెరగడం, ఇవన్నీ కూడా పర్యావరణాన్ని దెబ్బతీయడం, పర్యావరణంలో ఉన్నటువంటి సమతుల్యతను దెబ్బతీయడం అనేది కూడా మనం తరచుగా ఈ యొక్క నైరుతి ఋతుపవనాల కాలంలో చూడొచ్చు.
చూశారు కదా, ప్రస్తుతానికైతే ఎలాంటి సినాప్టిక్ ఫీచర్ అంటే ఉపరితల ఆవర్తన ద్రోణి కానీ అలాగే అల్పపీడనం కానీ ఎక్కడ కూడా లేదని చెప్పేసి వాతావరణ శాఖ అధికారి Dharmaraju గారు చెప్తున్నారు. అయితే 19th నుంచి అక్టోబర్ 9 నుంచి దక్షిణ జిల్లాలోని పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వివరిస్తున్నారు. అలాగే క్రమంగా చలి తీవ్రత పెరుగుతుందని నవంబర్ 2nd week నుంచి కూడా చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన అంచనా వేస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.